ఈరోజు ఆ మహానటుడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ సభ. అప్పటి తెలుగుదేశానికి ఇప్పుడు తెలుగుదేశానికి తూర్పుకి పడమరకు, పాతాళానికి ఆకాశానికి ఎంత దూరమో అంత దూరం ఉంది. కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. అప్పుడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకి బియ్యం ఇచ్చి, ఇప్పుడు ధరలు ఆకాశాన్ని అంటుకున్నాయి. అప్పుడు ప్రజల కొరకు స్థాపించిన పార్టీ ఇది, కేవలం నాయకుల కొరకు మాత్రమే. నారాయణ లాంటి వాళ్ళకి వేలు కోట్లు ఆస్తి, అలాంటి వారు వంద మంది బినామీలు ఉన్న పార్టీ. అప్పుడు బడుగు బలహీన వర్గాల పార్టీ. ఇప్పుడు కేవలం రాజ్యాధికారం కొరకు ఏదైనా చేయడానికి పార్టీ. అప్పుడు ఎన్టీ రామారావు ప్రధానమంత్రి, పవర్ఫుల్ ఐరన్ లేడీ ఇందిరాగాంధీని ఎదిరించిన నాయకుడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మోదీ నీ భార్యను నువ్వు వదిలేశావు, నీ తల్లిని నువ్వు చూసుకోలేవని యాభై రెండు రోజులు జైల్లో పెట్టగానే మోదీ లాంటి ప్రధానమంత్రి లేడని చంద్రబాబు నాయుడు గారు పలుకుతున్నారు. ఆయన కొడుకు ద్వారా పలికిన మాటలు ఇప్పుడు మనం విన్నాం కొంతమంది. అప్పుడు కలంని ప్రెసిడెంట్ చేసింది ఈ మహానుభావుడే, చంద్రబాబు నాయుడే. లోకేష్, మీ తండ్రి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికి అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎంత గొప్ప నాయకుడో, నేను ఎంత పాత్ర వహించానో తెలుగుదేశం నాయకులందరికీ తెలుసు. ఐదు శాతంతో మీరు రెండు వేల పద్నాలుగులో ఓడిపోతుంటే పద్దెనిమిది మీటింగులు పెట్టి ఐదు శాతం కల్పించాను. అయినప్పటికీ వన్ పర్సెంట్తో మీరు గెలిచారు. ఆ పది శాతం ఓట్లు ఎవరేయించారు? ఏ తెలుగుదేశం నాయకుడిని అడిగినా, పెద్దిరెడ్డి గారిని అడిగినా, వంద మంది నాయకులు అడిగినా అదే చెప్తారు. అలాంటిది ఈరోజు మీరు మీ నాన్న మోదీ కాలు పట్టుకుంటున్నాడే, ఆయన ఇందిరాగాంధీని ఎదిరించిన నాయకుడు. ఈయన రాష్ట్రాన్ని దేశాన్ని సర్వనాశనం చేస్తున్న, స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్న, పన్నెండు వందల మంది వర్కర్స్ని బయటికి లాగేసిన మీరు నోరు మూసుకొని మోదీ కూర్చో అంటే కూర్చుంటున్నారు, వెళ్ళిపో అంటే వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి.
ఇంతవరకు పది నెలల్లో ఇచ్చిన ఒక్క వాగ్దానం నెరవేర్చారా? నిరుద్యోగులకు ఉద్యోగాలయ్యి, నిరుద్యోగ భృతి ఏది? సూపర్ సిక్స్ వాగ్దానాలేవి? అమ్మకు వందనం ఏది? అప్ప అప్పకు పప్పడం ఏది? ఈ వీడియో నేను ఎందుకు ఇవన్నీ సత్యం చెప్తున్నాను? చంద్రబాబు నాయుడు గారు ఒక్క అవకాశం ఇస్తే మనం కలిస్తే అప్పులు తీర్చలేమా? పది లక్షల కోట్లు, లక్షల కోట్లు నేను తేలేనా? ఒక్క సమిటికి మీరు వస్తే తెలుగుదేశ నాయకులందరూ, ఇంకా తెలుగుదేశంలో ఉన్న యువతి యువకులందరూ చంద్రబాబు నాయుడు గారికి ఈ వీడియో చేరినంత వరకు వైరల్ చేయండి. రాష్ట్రాన్ని కాపాడదాం. లేదా ఆయన ఒప్పుకోకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజాశాంతి పార్టీలో చేరి బడుగు బలహీన వర్గాలకు అధికారం తీసుకొచ్చి ఎన్టీఆర్ ఆత్మకు శాంతిని తీసుకొద్దాం. God bless you. Share this video.
Yeah.